మలయమారుతం చిలిపిగా చెట్లతో దాగుడుమూతలు ఆడుతోంది. కొమ్మలన్నీ ఒకదాన్నొకటి చూసుకుంటూ పలకరింపుగా కొంటెగా నవ్వుకున్నాయి. అరుణుని కిరణాలు మేను తాగుతూ ఉండగా ఒక్కొక్క రేకు విచ్చుకుంటూ సువాసనలు విరజిమ్ముతున్నాయి. మధువు కోసం తుమ్మెదలు జుమ్మనే సన్నాయి రాగంతో పూబాలలతో సరాగాలాడుతున్నాయి. ఆ సమయంలో నేను తోటలోనికి ప్రవేశిస్తూ మైమరిచి ముగ్ధ మనోహరమైన దృశ్యాన్ని వీక్షిస్తున్నాను. ఆ సమయంలో నా తలపులలో నేనొక పూల తోటకడ నిల్చుని విచ్చిన పూల బాలలన్ తేనె సొనలన్ కురిసి తేటగా నవ్వులు కుమ్మరించుచున్ కానని మోదమేదో విరికన్నుల నిండె సుగంధ వీచికల్ మానసమడ్డు చెప్పే సుకుమారులు పువ్వులు తుంపవద్దనెన్. తోటలోని పూబాలలన్నీ తేనెలు కురుస్తూ స్వచ్ఛంగా నవ్వులు గుమ్మరిస్తూ కనిపించని ఆనందంతో సువాసనలు విరజిమ్ముతూ ఉండగా సుకుమారులైన పూబాలలను చెట్టు నుంచి వేరు చేయవద్దని నా మనసు మారాం చేసింది. అని తలపోయుచుండ అనురాగముతో నన్ను చూసి పద్మమే అనినిటు చూతువేమినను ఆదరమున్ హరిపాదముందు చేర్చనగమదిన్ తలపుమిక జాగును సేయకు చేత తుంపు నీ పని ఇది సంశయింపకుము పద్మము శ్రీహరికిష్టమౌ కదా. పువ్వులు కోయొద్దు అని మనసు మారాం చేస్తుంటే ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపించి తల తిప్పి చూస్తే పద్మం ప్రేమగా అర్థిస్తోంది. ఇంకా ఆలస్యం చేస్తావేంటి, నన్ను శ్రీహరి పాదాల వద్దకు చేర్చు, పద్మం అంటే శ్రీహరికి ఇష్టం కదా అని ఆశగా అర్థిస్తోంది. నేను మదిలో అంతర్యామి, సర్వం నీవే అయినప్పుడు ఇది నీ సంకల్పమే కదా తల్లి, క్షమించు అనుకుంటూ పూరెమ్మపై చేయివేయగా పక్కనే ఉన్న పారిజాతం పద్మాన్ని మెచ్చుకుంటున్నట్టు చూస్తూనే నేను గుర్తులేనా అన్నట్లు చూసి నా కేసు తిరిగి మరచితివేమో నన్నిప్పుడు మాధవదేవుడు సత్యభామతో సరగున అన్నగారికడ చక్కని మాటలు చెప్పనొప్పడే కరమనురక్తి తోడననుగాంచెను సచ్చయు వారి తోడనే ధరకిటు వచ్చియుంటినిటు ధర్మము నెంచుము వెంట వచ్చెదన్.
ఇంతలో పారిజాతం పద్మాల మాటలు విన్న పూబాలందరూ పరమేశ్వరుని పాదాల చెంత వాలాలనే తపనతో తమ ప్రతినిధిగా ఎంచి మంచిగా మాట్లాడే మందారాన్ని నా ముందుంచారు. విరిబాలలంతా నా వాక్చాతుర్యాన్ని విశ్వసించి పంపారన్నట్లు ఆత్మవిశ్వాసంతో అరుణిమ దాల్చిన మందారం వివేకంతోనూ విచక్షణతోనూ పలుకుతోందిలా. పద్మాదేవి అభ్యర్థన విన్నారు కదా. శ్రీదేవి సదనమ్ము పద్మమిదిరా శ్రీలక్ష్మి దయన్ చూడుమి, నీ దానన్ మది నమ్మి వేడి తినిరా, నీ సేవ నా భాగ్యమే, ఏ దారి కనరాదు నాకిప్పుడు రావే పద్మహస్తారమా, ఓదార్పన్ కరుణించి రావే జననీ మోదంబునన్ మృక్కెదన్. మల్లెల సౌరభంబుగన మానసమెంతయు హర్షమొందుగా, తెల్లని రూపమున్ నిలిచి తేటగా నిర్మల మానసంబుతో చల్లని చూపు చూడ గిరిజారమణున్గని భక్తి మొక్కగా, మల్లెల తోడి పూజగొన మల్లనయంచును పిల్చిరా శివున్. శివుని పాదము చేరంగ చిత్తమేగే చేతులారంగ హరు చేర్చు సేమమగును, మల్లినంచును గమనించి మదనహరుడు కరుణజూపును దయతోడ కలత తీరు. మల్లెల సువాసనతో మనసెంతో సంతోషం పొందుతుంది. స్వచ్ఛమైన మనసుతో ఆ కైలాసపతిని భక్తితో మల్లెలతోటి పూజకుంటే మల్లనా అని పిలిచి పిలిచారు. నాకు శివుని పాదాలని చేరాలని కాంక్షగా ఉంది, నా మనసు కోరుతోంది. కాబట్టి నన్ను నీ చేతులతో శివుని పాదాలకు చేరిస్తే నీకు మంచి జరుగుతుంది. మల్లెపువ్వు నా దగ్గరికి వచ్చింది కదా అని ఆ మదనహరుడైనటువంటి శివుడు నా మీద కరుణ చూపిస్తాడు. అంతటితో నా మనస్సు శాంతిస్తుంది. అలా వేడుకుంటూ వినయంగా క్షమించమని, మనుషులు బుద్ధి జీవులట మాటలు చేతలు వారి సొంతమే, మనసున కోరినంతనిటు మాటలతోడను విన్నవింతురే, మనిషిగా జన్మ పొంద బహుమానము జీవికి సృష్టిలో ఇలన్, వినుమిది పూల విన్నపము వింతగా తోచిన వెక్కిరింపకన్.
మనుషులు చాలా తెలివైనవారు. ఏదైనా మాట్లాడాలన్నా, ఏదైనా సాధించాలన్నా అది మానవులకే సాధ్యం. మానవులు ఏదైనా కోరుకుంటే భగవంతుని పాదాల చెంత మాటలతో విన్నవించుకుంటారు, ప్రార్థిస్తారు. మనిషిగా జన్మ పొందటం ప్రతి జీవికి ఒక వరం లాంటిది. కాబట్టి మా పువ్వుల యొక్క విన్నపాన్ని, అభ్యర్థనని కూడా భగవంతునికి మీ మాటలతో విన్నవించండి. మా ఈ కోరిక వింతగా ఉంటే వెక్కిరించకండి, వేళాకోళం కూడా చేయకండి. సరే, కనకాంబరం నందివర్ధనాలు ఏమనుకుంటున్నాయో రేపటి వీడియోలో విందాం. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.